అంతే కదలే, పెద్దవాళ్ళు ముసలోళ్ళు కూడా ఇలాగే చేస్తున్నారు. ఇప్పుడు ఒకళ్ళని అనాల్సిన ఆడవాళ్ళు కొంతమంది ఎలా చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఏమంటే ఆడవాళ్ళు కొంతమంది చంపేస్తున్నాం అంటున్నారు.
హ్మ్.
ఆహా! హస్బెండ్ ఏదో చేస్తున్నారని అటు ఇటు తీసుకెళ్ళడం, చంపేయడం అది ఇది చేసేస్తున్నారు. అంటే మొత్తం చెడిపోయింది, సర్వనాశనం అయిపోయింది. ఇంకా దాన్ని మార్చడానికి మనం ఎంత ప్రయత్నం చేయాలనుకున్నా కానీ చేస్తున్నా కానీ అది అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. అంటే మానవ సంబంధాలు ఎందుకు ఇంత దూరంగా అయిపోయాయి?
అదే మానవ సంబంధాలకి మెయిన్ ఏంటంటే బిజీ లైఫ్ ఇంపార్టెంట్. అంటే ఫాదర్ మదర్ బిజీ లైఫ్ అయిపోవడం వల్ల వాళ్ళకి ఈ సంబంధాలు ఎలా ఉండాలి, ఇలానే ఉండాలి, మన కట్టుబాట్లు ఇలాగే ఉండాలి అని చెప్పకపోవడం మెయిన్ రీజన్. ఇంట్లో నేను కూడా అంతే.
హ్మ్.
అంటే ఒకరి గురించి మనం చెప్పే బదులు మనది మనం చూసుకోవాలి కదా.
హ్మ్.
మానవ సంబంధాల గురించి మనం ఎప్పుడైతే మన పిల్లలతో డిస్కషన్ చేస్తామో ఆ డిస్కషన్ చేసేటప్పుడు వాళ్ళకి ఇలానే ఉండాలా, అవును ఓకే, చిన్నప్పటి నుంచి వాళ్ళని మోటివేట్ చేసుకోవాలన్నమాట.
హ్మ్.
పిల్లల్ని మోటివేట్ చేసుకుంటా వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆడపిల్లలు చూస్తే గౌరవం ఇవ్వాలి. ఆడపిల్లలకు కూడా కొంత చాలా మంది ఆడపిల్లలు ఏం చేస్తున్నారంటే, ఏ మనం ఎంత తక్కువ డ్రెస్ వేసుకుంటే అంతమంది మనల్ని చూస్తారు అనే ఒక ఉద్దేశం ఉంది. ఆ అదే ఇప్పుడు కొంపలు కూరుస్తుంది.
హ్మ్.
చిన్న పిల్లల దగ్గర వాళ్ళు ఎలా ఉన్నా కానీ చిన్న పిల్లల దగ్గర పోతున్నారంటే వాళ్ళకి ఇంకెక్కడో ఏదో దొరకలేదని చిన్నపిల్లల దగ్గర పోతున్నారు.
హ్మ్.
వాళ్ళకి దొరికేట్టుగా ఉంటే ఇంకా అది అవుతుంది. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే మానవ సంబంధాల గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయలేదు కావడం వల్లే ఇలా జరుగుతుంది.
హ్మ్. సో, మామూలుగా అసలు ఇంత ఆహ్, మెంటాలిటీ ఎలా వస్తుంది?
అది చెప్తున్నాను. ఆ పిల్ల వాళ్ళకి ఏదో సపోర్ట్ చేయకపోవడము, లేదా వాళ్ళ పేరెంట్స్ పైన ఉన్న కసితో వాళ్ళని చంపడము, వాళ్ళ పేరెంట్స్ ఎందుకు వాళ్ళకి ఆ అమ్మాయి పైన అంటే వాళ్ళ పేరెంట్స్ దొరకలేదు కాబట్టి ఈ పిల్ల మీద తీసారు.
హ్మ్.
అంటే ఇంక వేరే విధంగా చేసుంటే వేరే విధంగా అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ అమ్మాయిని కత్తితో అన్ని పోట్లు కొట్టినారంటే వాళ్ళ పేరెంట్స్ అయినా ఉండొచ్చు, వాళ్ళ ఇంకేదన్నా అంటే ఆస్తులు, పెద్దవాళ్ళ గొడవలు, ఆస్తులు గొడవలు ఇలాంటివి ఉండొచ్చు.
పెద్దవాళ్ళ గొడవలు వీళ్ళు పాపం.
వాటి వల్లనే జరుగుంటది. కానీ ఆ పిల్ల పైన అంత కసి ఉండదు నాకు తెలిసి. చిన్న బిడ్డ పైన ఎవరికైనా కసి ఉంటుంది. చూస్తేనే ముద్దులాడాలనిపిస్తుంది, ముద్దు ముద్దుగా ఉండే మాటలు మాట్లాడుతుంటారు. మరి టెన్ ఇయర్స్ పిల్ల అంటే ముద్దు ముద్దు మాటలు ఉంటాయి. ఎంత ముద్దు వచ్చే అమ్మాయిని అసలు అలా చేసినారంటే వాళ్ళు మనుషులు ఇంకా వాళ్ళకి ఎంత అంటే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారని కాదు, కానీ వాళ్ళు వాళ్ళ పైన ఎంత కక్ష పెంచుకున్నారని దీనికి తెలిసిపోతుంది.
హ్మ్. సో, ఫైనల్‌గా ఇప్పుడు ఆహ్, ఏపీలో మనకి ఫ్రీ బస్ అనేది నడుస్తుంది. ఎట్టకేలకు స్టార్ట్ అయింది నిన్న కాక మొన్ననే. సో, అసలు the free bus ఎందుకంటారు? అవసరం అంటారా? అవసరం లేదంటారా? తెలంగాణలో ఆల్రెడీ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది.
హ్మ్. నేను చెప్పేది ఒకటే ఒకటి చెప్తానండి.
హ్మ్.
ఫ్రీ బస్ అవసరం లేదు. ఎంత అడక్క తినే వాళ్ళైనా, బెగ్గింగ్ చేసుకునే వాళ్ళైనా ఫ్రీ బస్ అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి స్నానం చేయడానికి సోపులు కావాలి, తినడానికి పప్పులు కావాలి, బియ్యం కావాలి. ఇలాంటి వాటి పైననే తగ్గించొచ్చు గానీ, హ్మ్.
హ్మ్.
ఇవంతా డబుల్ డబుల్ రేట్ పెంచేసి, ఒక ఫ్రీ బస్ ఇచ్చుకొని ఎందుకు పోతారండి?
హ్మ్. హ్మ్.
చెప్పండి.
హ్మ్.
ఫ్రీ బస్ అనేది ఎక్కడికైనా పేదవాళ్ళకి పనికి రావాలే కానీ, ఆహ్, ఏదో కొట్టుకొని చచ్చిపోయే దాంట్లో కూడా కొట్టుకొని, కొట్టుకొని చచ్చిపోతున్నారు.
హ్మ్. అవును.
అవసరమా అది? అవసరం లేదు గదా!
హ్మ్.
నిత్యావసర సరుకుల్లో కొంచెం తగ్గించినా గాని కనీసం హండ్రెడ్ రూపీస్ ఉండే దాని పైన ఒక టెన్ రూపీస్ తగ్గించండి. అన్నీ ఉంటాయి గదా!
హ్మ్.
ప్రతి ఒక్కటి ఉప్పు, పప్పు, జీలకర్ర ఇవన్నీ చెప్పుకుంటా పోతే చాలా లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్ అంతా నాకు మర్చిపోతాను. నాకు తెలీదది. ఆ! వాటిపైన తగ్గిస్తే బావుంటుంది గానీ ఫ్రీ అని ఇచ్చేసి కొట్టుకొని సావడం ఎందుకు అండి?
హ్మ్.
ఇప్పుడు మగవాళ్ళుంటారు. వాళ్ళు చాలా పేదవాళ్ళు గూడా ఉంటారు. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ముగ్గురు మగపిల్లలుంటారు. ఆవిడకి ఒక్కదానికే బస్సు టికెట్ ఫ్రీ.
అవును.
డబ్బులు డబ్బులు వీళ్ళకి ముగ్గురికి ఉంటది.
హ్మ్.
నలుగురికి బస్ టికెట్ కొట్టాలి కదా!
హ్మ్.
అవునా కదా!
అవును.
ఆ! అలాంటప్పుడు అదేదో సోపయితే వాళ్ళకి పనికొస్తుంది. ఒక పూట రైస్ అయితే వాళ్ళకి ఇంకా పనికొస్తది.
హ్మ్.
అందరూ వండుకొని తింటారు గదా! ఆ!
హ్మ్.
అలా చేయకుండా ఏదో ఫ్రీ, ఫ్రీ, ఫ్రీ అంటే మనోళ్ళు ఎగనెత్తుకొని పరిగెత్తుతారింకా. Thank you so much.
Six pack చేసి బాగా సినిమాలు చేయాలి, లవ్ సినిమాలు చేశాడు. ఒక ఏజ్కి తగ్గట్టుగా మార్చుకోవాల్సింది. అదే ప్యాటర్న్ మెగా ఫ్యామిలీ అంటగట్టి చిరంజీవి గారే చేశారంటే నువ్వు చూడలేదు, నేను చూ- వాస్తవాలు తెలియకుండా మాట్లాడదు. అది నేను చెప్పేది ఉదయకిరణ్ విషయంలో.
కామెంట్ పెట్టేటోళ్ళకి ఏం చెప్తారు?
కామెంట్ పెట్టే వాళ్ళకి చేసుకొని మాట్లాడితే బాగుంటుంది. కొంచెం బుద్ధి లేని ఏదో ఆయన చిరంజీవి గారు ఏదో నా చిరంజీవి ఇంటి దగ్గర ఉన్న డ్రైవర్ పోస్ట్ కూడా అర్హత లేని ఎదవలందరూ ఆయన గురించి మాట్లాడేవాళ్ళు. సరేనా? వంద రూపాయలు ఉంటే మనమే బిల్డప్లు ఇస్తాము, వంద కోట్లు ఉన్నా కూడా వాళ్ళు బిల్డప్లు ఇవ్వట్లేదు ఉంటారు. ఆయన ఒక ఆయననే కాదు, చిరంజీవి గారు, బాలయ్య గారు, నాగార్జున, వెంకటేష్ వాళ్ళ స్థాయి వందల కోట్లు పెట్టుకొని కూడా ఈ రోజు వాళ్ళ జనాలకి హెల్ప్ చేస్తున్నారు అంటే అది మన టాలీవుడ్ ఒక అదృష్టం అన్న.
అన్న విఎఫ్ఎక్స్ గురించి ఏం చెప్తారు?
గ్రాఫిక్స్ అయితే చాలా బాగుంది. గ్రాఫిక్స్ విషయంలో ఏ డిసప్పాయింట్ లేదు. ఎవడైతే అప్పుడు ట్రోల్ చేశాడో సరేనా, ఏది మన ఫస్ట్ రెక్కల గుర్రం మీద వచ్చేసాడు, గ్రాఫిక్స్ బాగాలేదు అంటున్నారు. ఇప్పుడు విఎఫ్ఎక్స్ చూసి గుండెల మీద చెయ్యేసి చెప్తున్నాను, గ్రాఫిక్స్ చాలా బాగుంది. ఇంకా నువ్వు ఎంత ట్రోల్ చేయాలనుకున్నా కావాలని ఇంక సినిమా ఫ్లాప్ చేయాలని చెప్పి చేస్తే మాత్రం ఏం చేయలేం.
మెగా ఫ్యామిలీ పని అయిపోయింది, మూడు సినిమాలు ఫ్లాప్ అయినాయి అంటున్నాడు.
ఆ మెగా ఫ్యామిలీ పని అయిపోయింది అన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను.
Mike mike
ఏది హరిహర వీరమల్లు, భోలా శంకరు, లేదంటే మొన్న వచ్చిన ఏం సినిమా అది గేమ్ చేంజరు, ఇలాంటి రాటి సినిమాలు ఇంకా మెగా ఫ్యామిలీ అయిపోయింది అన్న వాళ్ళకి చెప్తున్నాను. నెక్స్ట్ ఓజీ, తర్వాత మళ్ళా పెద్ది, సరేనా, మళ్ళా నెక్స్ట్ మళ్ళా చిరంజీవి గారు కంబ్యాక్.
ఆచార్య.
ఈసారి కొట్టే మెగా ఫ్యామిలీ ఇచ్చే కంబ్యాక్ మామూలుగా ఉండదు అది.
ఓకే అన్న, thank you.
Thank you.
So megastar birthday live ఎట్టింగ్లో.
ఎక్స్క్యూజ్ మీ అన్న,
అంటే కాస్త డబ్బు ఉన్నోడితో పుట్టాను అనుకో, కాస్త డబ్బు
బర్త్డే సందర్భంగా విశ్వంబర టీజర్ రిలీజ్ చేసాం, అది చూసామన్నా మాట్లాడు మాట్లాడొచ్చు కదా ఎవరైనా.
డబ్బులుంటే వంద మంది ఒక అమ్మాయిని పది మంది చేయిస్తామా? స్టామినా, అది కెపాసిటీ.
నువ్వు సినిమా పోయినావా?
నాన్ వేసిన రూమ్
ఆటగా ఆటగాళ్ళలాగా అవుతా అనుకుంటున్నాను.
ఆటగాడు ఆటగాడు అవుతా, పాటగాడు అవుతా, పోటీగాడు అవుతా.
ఏమో ఈ జన్మకు ఒక పిల్ల దొరకదు నీకు అని అంటున్నారు.
అదే ఇప్పుడు ప్రజెంట్ డబ్బులు లేవు, డబ్బులు లేక ఫేమస్ అయినా చూడు, పైసా దిక్కు లేకుండా ఫేమస్ అయినా. అదే కానీ డబ్బులు ఉంటే ఆలోచించు ఒకసారి.
ఇంకా తగ్గ ఇంకా తగ్గనంటావా?
నేను అమ్మాయిలు, కార్లు, బిల్డింగ్లు, హెలికాప్టర్, విమానం పోయిందా?
బా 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 బా
పోయిందా విమానం?
నీదేనా అది?
విమానం హెలికాప్టర్ ఎప్పుడైనా పైన పాతుంటే ఎంత బాధ వేస్తుందంటే నాకు ఎక్కాలని, అది నేను తోలాలని, అమ్మాయి తోలుకొని పోవాలని ఉంటుందా నాకు?
పొట్ల పిలుచుకొని చచ్చిపోవాలని.
నా మీద అదేంటి నా నా ఫ్యాన్ అనుకుంటా, నాకు ఫ్యాన్స్ అంతే ఎక్కువ నాకు.
నీకు ఫ్యాన్ ఉందా?
ఏ నువ్వే నా నువ్వే నువ్వే నా
ఏ ఫ్యూచర్లో సినిమా తీయాలనుకుంటున్నావా?
ఫ్యాన్ ఉందా నీకు? మళ్ళీ ఇంకేముంది?
ఏసీ ఉంది, కూలర్ ఉంది, నీకు కావాలా?
ఫ్యూచర్లో ఏమైనా సినిమా తీయాలనుకుంటున్నావా?
తీయాలంది ఇప్పుడే తీయాలందా, ఫ్యూచర్ దాకేందుకు?
ఏ ఏంది ఆ సినిమా పేరేంది, కథ ఏంది?
ఇప్పుడే ఎక్కడే ఎక్కడ ఎక్కడెక్కడ తీయాలనిపిస్తుంది కానీ డబ్బులు లేవు.
ఆ సినిమా పేరేంది, కథ ఏంది చెప్పు, ఎవరైనా వస్తారో నీ దగ్గరికి.
పార్కులో గుద్దులు,
అంతేనా? తగ్గేది లేదంటావు, తగ్గేదే లేదంటావు.
గుద్దులు కాబట్టి అడవిలో అరుపులు ఏమని అనుకో, కాబట్టి ముద్దులు గుద్దులు అరుపులు ఊసులు ఏదో ఒకటి.
అది అది అది
ఆ సినిమాలు కానీ చేశారంటే ఒక్కసారిగా హాలీవుడ్ హీరోని క్రాక్ చేస్తాను. అవును తప్ప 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 తప్పు నేను
అన్నా నువ్వు ఎప్పుడు ఎప్పుడు చూస్తావు నువ్వు?
ఏమో ఎప్పుడు చూ
సినిమా హీరో అనుకుంటా తప్ప నేను చెప్పండి చెప్పండి అన్న చెప్పండి చెప్పండి. సినిమా హీరో అనుకుంటా తప్ప, నాలాంటి పేదోడు పది మంది అమ్మాయిలతో తిరగాలనుకుంటాడు తప్ప, హెలికాప్టర్లో తిరగాలనుకుంటా తప్ప.
తప్పే తప్పే.
కానీ నువ్వు దెబ్బల సినిమా తీసేదే తప్పు,
దెబ్బలు అమ్మాయిలు అంటున్నావు చూసినా, అది అది తప్పు.
అదే తప్పు.
సరే అలాంటి సినిమాలు దీనిలే ఆర్ఎక్స్ హండ్రెడ్ యానిమల్ సినిమా తీస్తా.
మంచి కంటెంట్ కంటెంట్ అనేది మంచిగా రావాలి.
యానిమల్.
చెప్పు.
చీకట్లో నిలబెట్టవే, దమ్ముంటే తెలుగులో నేను తట్టుకోలేవు, నేను ఎలుగులో వచ్చి నువ్వు తట్టుకోలేవు. నువ్వా? అవును, అంత తాగు రంగు తెగుద్ది. మళ్ళీ అరిచేవా నీ కంఠంలో నరాలు తెప్పి నా కాళ్ళు. ప్రభుత్వం అంతా పని చేసుకో హక్కుని, ఆ హక్కుని లంచం ఉండకూడదు. మీ అంతా లంచాలు ఇవ్వలేవా? ఇవ్వలేవు. భగవంతుడా, నా గుండె అంతా రగిలిపోతుంది. ఒక్కసారి గుర్తుపెట్టుకో, ప్రభుత్వం అంతా పని చేసుకున్న హక్కుని, ఆ హక్కుని లంచం కొనద్దు. దేశం అంతా ఎలా అయిపోతుంది భగవంతుడా, నా దేశం అంతా నా సహోదరులు మీకోసం మీకోసం మీ మీ మీకోసం పుట్టాను నేను. ప్రభుత్వంతో పని చేసుకున్నాను, ప్రభుత్వంతో పని చేసుకున్న హక్కుని, ఆ హక్కుని లంచంతో లంచం కొనద్దు, లంచం కొనద్దు.
ఇంద్ర డైలాగు.
శంకర తాలూఖాన్ తప్పు నా వైపు ఉందని బతికిపోయాను, లేదంటే తలాలు తీసుకెళ్ళేవాడు.
అడుగుతున్నాడు, అదే వేయాలి.
వీరశంకరెడ్డి, వీరశంకరెడ్డి ముఖ్య గదిని పీకేస్తే పీక కోస్తా, పీక కోస్తా.
తగ్గేదే లేదు.
రాను అనుకున్నావు కాదు, కాదు కాదు అని అనుకుంటే పెట్టుకో. అయ్యా మీరు చిన్నవాళ్ళు, మీ పెద్దవాళ్ళు, నేను మీ చిన్నవాళ్ళు, మీ మీ పెద్దవాళ్ళు. అంతెందుకు, ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే మా జోలికి వెళ్ళి, ఒక అమ్మకి అబ్బకి పుట్టు అబ్బకి పుట్టుంటే మా జోలికి వెళ్ళు. టెన్ టెన్ స్టాలిన్ స్టాలిన్, ఈ స్టాలిన్ చూసావా? ఏరే వాడు వస్తాడు, ఈ స్టాలిన్ మొదలు పెడితే ఏరే ఏరే వస్తాడు, చూసుకుందాం ఈ స్టాలిన్ పవర్ ఎటు. పర్రే పర్రే పప్ప పర్రే బండెక్కి పయ్య పర్రే చెలోరే చెలోరే చిందేసి చెలోరే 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 చిందేసి చల చల రావు ఓ సైలుకు రావు.
ఇంకా మంచిగా డాన్స్.
స్టాలి స్టా ఇప్పుడు రేపు చిరంజీవి బర్త్డే కదా, బర్త్డే గురించి ఏం చెప్తారు?
చిరంజీవి గారు పుట్టినరోజు అంటే మామూలుగా ఉండదు. ఆయన దేవుడైనా. జై చిరంజీవి, జై చిరంజీవి, జై మెగాస్టార్ చిరంజీవి, జై జై మెస మెగాస్టార్ చిరంజీవి జై. ఆయన దేవుడైనా పౌరుపులు సింహం పులి, కానీ ఆయన పట్టిన బర్త్డే పుట్టినరోజు, హ్యాపీ పుట్టినరోజు శుభాకాంక్షలు అయ్యా చిరంజీవి గారు. మీ పుట్టినరోజు బాగా జరగాలని, మీరు రేణి వీరు అవ్వాలని, మంచిగా యవ్వనంగా ఉండాలని ఆ మనస్ఫూర్తిగా దేవుని మొక్కుతున్నాను. జై చిరంజీవి, జై చిరంజీవి.
ఎందుకు చిరంజీవి ఇష్టం నీకు?
చిరంజీవి అంటే నాకు ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి నాకు అభిమానం. చిన్నప్పటి చిన్నప్పటి నాకు చాలా చాలా ఇష్టం, చాలా ఇష్టం. పవర్ స్టార్ ఆయన, ఆయన
ఆయన చూసి హీరో అవ్వాలనుకుంటున్నావు నువ్వు.
ఆయన చూసి ఆయన చూసి ఏం నేర్చుకున్నావు?
పక్కన ఆయన ఆయన చిరంజీవి తెప్పలున్నాయి కదా,
ఇదేం స్టెప్ అంటారు?
ఇంద్ర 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 తాగినా కదా.
ఇదేం స్టెప్ అంటారు? దాయిదా
ఇగో ఇదిగో ఇగో చూడు, ఇగో
ఏ ఏ
ఇగో ఇగో
వీణ స్టెప్ అంటారు దీన్ని.
పాట పాడు.
పాట పాట
హాయ్ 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 బయట జారిపోయి పూలు విస్తే ఇల్లాడిపోకే కళ్యాణమే అలా పాడబడుకు నేను వచ్చాను.
శంకరదా శంకరదా చెప్పు డైలాగ్. శంకర్దాదా ఎంబీబీఎస్
శంకర్ శంకర్ దాత ఎంబీబీఎస్. ఈ శంకర్ దాత అంటే ఎవరు అనుకున్నావు? ఆ శంకర్ దాదా నేనే. హా బాస్, నేనే శంకర్ దాదా, నేనే చిందాబా నా స్టైల్.
మార్చరాదే.
లైక్ చిరంజీవి ఫ్యాన్స్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అలా ఇప్పుడు అప్పుడు అందరు వాడు వీరార వీరుడా సోదార వీరుడు అందరి వాడు. ఊరి ఏ బాబు ఊరి ఈ నీ కొంప ఊరిని చాలా పెద్ద కొంపే. ఓరి ఊరి ఏ బాబు ఏ బాబు ఈ నీ కొంప చాలా పెద్ద కొంపే. మీ అమ్మ గారు.
Hi friends.
ఎంత అనుకో నీ ఇష్టం అదే. నన్ను
ఏం చేంజ్ సినిమాకి లక్ష కోట్లు అన్నావు, అది పోయింది.
అవును అవును
ఇప్పుడు విశ్వంబర నాన్న సినిమా వచ్చింది, ఇప్పుడు చెప్పు ఎన్ని కోట్లు కలెక్షన్ పడుతుంది
నేను ఎప్పుడు అన్నా
నువ్వు అన్నావని చెప్పి అందరు ఫేస్బుక్ లో youtube లో నువ్వే ఫేమస్.
చెప్పు. విశ్వంబర ఎన్ని కోట్లు వస్తుంది
అది
చెప్పా, నువ్వు చెప్పాలి, నువ్వు చెప్పాలా?
గేమ్ చేంజర్ ఎంత ఫేమస్ అయిందో తెలియదు కానీ నువ్వు ఫేమస్ అయ్యా అంటావు.
నువ్వు చాలా ఫేమస్ అయ్యావు తెలుసా?
చెప్పు. ఈ ముక్కతో నువ్వు వెళ్ళిపోతావు.
రెండు సరే, ఈ సినిమా ఖచ్చితంగా ఇప్పుడు చెప్తా, లక్ష కోట్లు పక్క పో.
కరెక్ట్ చెప్పు.
ఏది? ఏ సినిమా?
కన్ఫర్మ్. మళ్ళీ ఇది కూడా
విశ్వంబర,
ఏ సినిమా?
చిరంజీవి గారి సినిమా రేపు సమ్మర్లో రాబోతుంది.
విశ్వంబర. అవును అవును, ఏమో చెప్పలేం కదా,
కన్ఫర్మ్డ్ అంటావు మళ్ళీ. అరే మళ్ళీ చెప్పలేను అంటావు.
అదేనా లక్ష కోట్ల
లక్ష కోట్లు వచ్చింది అంటావు.
రామ్ చరణ్కి యాభై అన్నావు, వాళ్ళ తండ్రికి లక్ష అంటున్నావు.
నన్నేం చేయమంట? పెంచిన అంతే, పెంచిన ఇంకొక యాభై పెంచిన ఎక్స్ట్రాగా పెంచా.
పవన్ కళ్యాణ్కి కూడా లక్ష అన్నాడు, ఆ ఇరవై కూడా రాలా. మళ్ళీ ఇప్పుడు అక్క వచ్చింది, పీకింది ఒకటి.
ఈ విధంగా చెప్పుకోపోతే మీ అక్క వచ్చింది.
అక్క డెసిషన్ తీసుకుంటున్నాడు, డెసిషన్ తీసుకున్నాడు.
విశ్వంబర ట్రైలర్ ఎలా ఉందమ్మా?
టైలర్ ఎలా ఉందమ్మా?
విశ్వంబర ట్రైలర్ ఎలా ఉంది?
అంటే నాకు సంబంధం లేదంటే వాళ్ళు ఆడతారు. అవునా?
సంబంధం లేదా?
విశ్వంబర సినిమా అసలు ఓకే ఓకే రైట్. అందరూ ఉన్నారు, బాగుండదు. లక్కీ అంటే రావడం వల్ల నా జీవితం మారిపోయింది. ఈ రోజు నేను బతుకున్నానంటే, ఈ బతుకు అర్థం ఉందంటే ఆమె నాకు కారణం.
కంటెంట్ మార్చి తెంగాడు. ఇప్పుడు వరకు వేరే కంటెంట్ మాట్లాడాడు, ఇప్పుడు మార్చి.
నిజంగా నేను ఈ రోజు సినిమాల్లో హీరోగా, విలన్గా, విలక్షణ నటుడిగా, కమెడియన్గా, డైరెక్టర్గా చేస్తున్నాను కారణం లక్కీ అంటే వాళ్ళు. ఈ రోజు నేను
ఇంకా ఇంకా మైక్లు అన్ని ఇచ్చేస్తాడు.
మేము చెప్పొచ్చా? రండి.
మాట్లాడతారా?
ఏం కావాలి?
మాట్లాడతారా?
ఏం కావాలి?
సినిమా గురించి, చిరంజీవి సినిమా ఉంది రేపు పుట్టినరోజు.
చిరంజీవి బయట
అంటే కొద్ది పక్క
రైట్ రండి చెప్పండి సార్. రేపు చిరంజీవి గారు పుట్టినరోజు సార్,
ఎస్
ఆయన మాటల్లో ఏమన్నా?
అక్క
చిరంజీవి గారు డెబ్బైవ జన్మదినోత్సవ శుభాకాంక్షలు.
మనక్క అతనేడి
మెగా అందరికీ ఒక పండుగ. మేము ఊర్లో ఉన్నప్పుడు మాది చీరాల బాగా చేసేటోళ్ళం. ఇప్పుడు కూడా బాగా చేయాలనుకున్నాం, కానీ కళాకారులు అంతా స్ట్రైక్ పీరియడ్లో ఉన్నాం. పదిహేడు రోజులుగా ఆకలి మంటలు, మా చావులు. ఆ భగవంతుడు వేదిక చిరంజీవి గారు ఖచ్చితంగా స్పందించాలి. నిర్మాతలకి ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ యూనియన్లకి జరుగుతున్న ఈ యొక్క స్ట్రైక్ పీరియడ్ని పెద్ద మనిషిగా ఆయన పెద్ద పెద్ద దిక్కు సినిమా ఇండస్ట్రీకి ఆయన పట్టించుకొని ఈ సమస్యను పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విశ్వంబర సినిమా విజయం సాధించాలని కోరుకుంటున్నాను.
టైలర్ చూసారా sir?
Thank you. Trailer ఇంకా చూడలేదు, busy.
Okay sir, thank you.
Thank you.
Hi friends, అందరికి thank you so much. అందరు ఎంతగానో మంచిగా ఆదర అభిమానాలతో మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. మేము ఏది మాట్లాడినా వీడియో వీడియోస్ పరంగా మాత్రమే, షూటింగ్ పరంగా మాత్రమే, ఓకేనా? ఇంక వేరేగా ఏం అనుకోకండి, ఓకేనా?
Lucky smiley aunty channel support చేయండి.
Yeah yeah thank you thank you.
దా రవి అడి
రవి అన్నయ్య తప్పిపోయినట్టున్నాడు.
ఇంద్ర గింతమంది వచ్చారు. అమ్మో, ఇంతమందా గింతమందా వామ్మో, అమ్మ జీవితం. గింతమంది వచ్చారు ఒక్కదానికోసం.
పార్క్ వచ్చిందంటే చాలు అంతే. ఇదే హీరో అన్ని కంటే ఎక్కువ క్రేజ్ అనమాట. చూడండి అంత జనాలు అందరూ
నిజమే నిజమే నిజమే.
నిజమే నిజమే.
జనాలు, పార్క్ అంతా జనాలే, అందరూ జనాలే.
ఈ ఆంటీని మంచిగా ఫేమస్ చేసి సినిమాలో మంచి ఆంటీ పాత్ర ఇవ్వాలని
మా సినిమాల్లో చేయండి, మా సినిమా చేయండి, పోటీ పడతారు ఇక్కడ ఒకరినొకరు ఒకరొకరు పోటీ పడి మరి ఆ పోట
నిజంగా
కోసం ఎగ ముసలోళ్ళు ఆఖరికి గిలగిల కొట్టేసుకుంటారు అంతే.
మేమైతే ముందే కొట్టేసుకుంటాం.
అదే కింద పైన
నిజంగా హీరోయిన్ ఫ్యాన్స్ వచ్చినా కానీ ఇవ్వాలని కోరుకుంటున్నా అసోసియేషన్ తరఫున.
చూశారు కదా, ఖచ్చితంగా ఇప్పుడే చెప్తున్నా, లక్కీ అంటే ఇంకొక నెల రోజుల తర్వాత అయిపోతుంది అంతే. నేను చెప్తున్నా, నేను గెలిచానంటే అవుతారంటే అవుతారండి మీరు, అవుతారు మీరు అంతే.
నువ్వు ఓజీ సినిమా ఎలా ఉంటుందో చెప్పు ఫస్ట్.
మీకేం తక్కువ?
మీకేం తక్కువ?
అందమా, యాక్టింగా,
ఓజీ ఓజీ ఎన్ని
అన్ని ఎక్కువే, అన్ని
టాలెంట్?
కోట్లు వస్తుంది?
ఎక్కువే.
చూశారు కదా, ఎక్కువ ఖచ్చితంగా లక్కీ తర్వాత పాన్ ఇండియా స్టారింగ్ చేస్తా అంతే నేను.
రే
Thank you Kumar, thank
OG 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 ఎన్ని కోట్లు వస్తుందా?
మళ్ళీ చెప్పనంటే చూశారు కదా, చూశారు కదా.
you Kumar, thank you రో.
అయ్యో
పడిపోతున్నాడు కుమార్.
వద్దు, పాడకం పాడకు.
నువ్వు పడిపోరా బాబు, ఇక్కడ లైవ్ ఉందా?
హాయ్ ఫ్రెండ్, చూశారు కదా కర్రోడు అనమాట. కర్రోడు అని కంటెంట్ క్రియేట్ చేసిన కానించి నా వీడియోస్ లో చాలా చేశాడు వాడు, నేను చాలా చేశాము, అందరు మంచిగా సపోర్ట్ చేశారు.
అవును,
Thank you so much. వాడిని ఇంకా బాగా లేపండి.
ఈ రోజు నేను బతుకున్నానంటే కారణం లక్కీ అంటే.
ఎందుకు నేను ప్రాణదానం చేశాను, రక్తదానం
లేకరా బాబు, వీడియో దెబ్బ అయిపోతుంది.
ఈ రోజు నేను సమాజంలో ఒక మనిషిగా బతుకుతున్నానంటే దానికి కారణం లక్కీ అంటే. ఈ రోజు నేను బతికేది, బతికి నేను రోజులు, బతికినన్ని రోజులు ఆమెకెప్పుడు నేను అటు ఉన్నా.
అన్నా నీ ఛానల్ పేరు అంటే చెప్పానా కుమార్ అన్న?
కాలు మొక్కేసుకోండి.
బ్లెస్సింగ్ అంటే బ్లెస్సింగ్, బ్లెస్సింగ్. చూశారు కదా,
అంటే మళ్ళీ ఎవరితో మాట్లాడండి,
నీ ఛానల్ పేరు అంటే
ఇప్పుడే
అది లైవ్.
చెప్పానా?
ఇప్పుడే లక్కీ అంటే ఇది బ్లెస్సింగ్ తీసుకున్నా.
లైవ్ లో మాట్లాడు.
హాయ్ అండి అందరికీ, హాయ్ హలో
ఇంకొక నెల రోజుల్లో లక్ష కోట్లు
పద్మ అయింది.
హాయ్ పద్మ, బాగున్నారా?
సంపాదిస్తా, లక్ష కోట్లు సంపాదిస్తా.
ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, తిన్నారా? వీళ్ళు ఎవరు ఇక్కడ అందరికీ లైన్ వేస్తున్నాడు చూసుకో.
అరే మంచిగా కమాన్ కమాన్ అంటే చాలు.
చూ చూస్తున్నారు కదా, ఏం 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 ఏమన్నా కానీ పాజిటివ్ గా తీసుకోండి.
ఓకే, అవును వరం వచ్చా
ఏకైక వ్యక్తి నేను చూసిన లక్కీ స్మైలే అండి. ఏమన్నా కానీ పాజిటివ్ గా తీసుకుంటుంది. ఏముందిలే మనోళ్ళే అని ఎవరేమన్నా కానీ
ప్రేమించండి. చూశారు కదా, చూశారు కదా, అందరూ ప్రేమించండి. అమ్మాయిలు వేస్ట్, ఆంటీలే బెస్ట్. అందరూ ప్రేమించండి, అమ్మాయిలు వేస్ట్, ఆంటీలే బెస్ట్. అదే సరే, ఓకే ఓకే, ఏదో ఒకటి ప్రేమ.
అందులో లక్కీ ఆంటీ బెస్ట్ అని నేను చెప్తున్నా.
అంటే ఓకే, కానీ మళ్ళీ మధ్యలో అమ్మాయిలు ఆంటీలు అంటే మళ్ళీ అందరు
చూశారు కదా,
వాళ్ళంటే బెస్ట్ ఆంటీ నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మాట్లాడుతున్నా మీ లక్కీ స్మైలీ.
నమస్తే అంటే
వీడు పశుపతి అయిపోతున్నాడు అప్పుడప్పుడు. పశుపతి ఎక్కవా? చాలా రోజుల తర్వాత పార్క్ కాడికి వచ్చాము. అందరు జనాలు ఉన్నారు, అందరు జనాలు ఉన్నారు. ఓకేనా?
చూశారు కదా ఈ రోజు నేను
మరే వద్దండి, వీడు రాజకీయ రాజకీయ నాయకుడిలాగా సాగదీస్తున్నాడు.
ఈ రోజు నేను
నేనేం చేయలేనండి. వీడికి చిన్న మెదడు చిరిగింది.
అంటే ప్రేమిస్తానంటే అందరు అమ్మాయిలు వేసి
ఆ వీడియో చెడదెంగుతావు లౌడే కదా.
ఇంకేమైందంటే
ఎన్ని వీడియోలో చెప్తారా? ఒకటే డైలాగు ఒకడా
అంటే అది అది రియల్ అండి, రియల్.
పట్టుకున్నాను.
అంటే
దిగబడతాను పో మంది.
శ్యామ వచ్చాడంట, శ్యామ వచ్చాడు.
హాయ్ గాయ్స్, లైక్ వెళ్ళిపోతుంది.
మరి ఆడి మంచిగా వచ్చిందా? అన్నిట్లో
లైక్ గారు, Chiranjeevi birthday
ఒక నిమిషం, ఒక silence silence silence
ఉన్నాను రా వీడియో.
silence.
Chiranjeevi గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాను.
చెప్పండి. చిరంజీవి బర్త్డే చెప్పండి.
Hello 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 hi friends friends నమస్తే. లక్కీ అంటే అంటే నాకు లక్కీ అంటే చూస్తే కొరికి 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 సపరి తినేద్దాం.
చూడండి ఎంతమంది ఉండంగా వాడు కొరికి కొరికి చంపుతాడంట నన్ను. కాపాడండి రా నన్ను.
చెప్పండి, చిరంజీవి బర్త్డే చెప్పండి.
బాబా అదే వాసన, అదే పరిమళం.
అయితే వీడు వీడు పశుపతి కన్నా ఘోరంగా చేస్తున్నాడండి. అలాంటి క్యారెక్టర్ ఏమైనా ఉంటే పాప వీడికి ఇవ్వండి. వీడు చేస్తాడు. ఇగో వీడికి రాత్రి చిన్న మెదడు చిరిగింది. అది ఆ ఇక్కడ ఉన్నా ఇంకా మంచి మంచి మూవీస్ చేయాలి, ఇంకా మంచి మంచి మూవీస్ చేయాలి.
లక్కీ అంటే జై మెగాస్టార్,
జై
జై మెగాస్టార్, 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 జై చిరంజీవ.
జై మెగాస్టార్, మెగాస్టార్.
ఎంత ఫ్యాన్స్ అబ్బా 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 అబ్బా. ఏం ఫ్యాన్స్ రా బాబు.
ఒకే ఒక మాట ఇవాళ ముగించేస్తాను చెప్పు. ఒకే ఒక మాట ఇవాళ ముగించేస్తాను చెప్పు.